జంగారెడ్డిగూడెం మండలం చక్రదేవపల్లి గ్రామంలో గల అంగన్వాడీ కేంద్రంలో ప్రపంచ తల్లిపాల వారోత్సవాల కార్యక్రమంలో పాల్గొన్నారు. వారు సర్పంచ్ సాయిలు సత్యనారాయణ, అంగన్వాడీ సూపర్వైజర్ ఎం విజయలక్ష్మి మాట్లాడుతూ ప్రపంచ తల్లిపాల వారోత్సవాలు ఆగస్టు ఒకటవ తేదీ నుంచి ఏడవ తేదీ వరకు జరుగుతాయన్నారు. బాలింతలు తమ బిడ్డలకు మురిపాలు తప్పనిసరిగా ఇవ్వాలన్నారు. తద్వారా పిల్లలు ఆరోగ్యవంతంగా ఉంటారని అన్నారు. గర్భిణీ స్త్రీలు పోషక పదార్థాలు ఎక్కువగా తీసుకుని ఆరోగ్యవంతమైన బిడ్డలు పుడతారన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ సర్పంచ్ సాయిలు సత్యనారాయణ, అంగన్వాడీ సూపర్వైజర్ ఎం విజయలక్ష్మి, పంచాయతీ కార్యదర్శి జి బుజ్జిబాబు, అంగన్వాడీ టీచర్లు K Satyaveni, S S Shyamala, M L H V Baby, A N M Baby Kumari, social welfare assistant A Suryakiran, సచివాలయ సర్వేయర్ ఎం సీతారామరాజు, ఆశా వర్కర్లు మరియు గర్భిణీ స్త్రీలు పాల్గొన్నారు.
తల్లిపాలు ముర్రిపాలు పట్టిద్దాం,
శ్రేష్టమైనవి. ఆరోగ్యాన్ని కాపాడదాం.
మురిపాలు పట్టిద్దాం, మురిపాలు పట్టిద్దాం, తల్లిపాలు పట్టిద్దాం,
ఆరోగ్యాన్ని కాపాడదాం. ఆరోగ్యాన్ని పెంపొందిద్దాం. ఆరోగ్యాన్ని పెంపొందిద్దాం.
తల్లిపాలు పట్టిద్దాం,
ఆరోగ్యాన్ని పెంపొందిద్దాం. తల్లిపాలు శ్రేష్టమైనవి.
తల్లిపాలు శ్రేష్టమైనవి.
తల్లిపాలు తల్లిపాలు తల్లిపాలు.
శ్రేష్టమైనవి. శ్రేష్టమైనవి. శ్రేష్టమైనవి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు జంగారెడ్డిగూడెం మండలం చక్రదేవరపల్లి అంగన్వాడీ కేంద్రంలో ఏర్పాటు చేసిన ప్రపంచ తల్లిపాల వారోత్సవాలు సందర్భంగా ఇక్కడికి వచ్చిన అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. అలాగే గర్భిణీ స్త్రీలు, బాలింతలు ఏ విధంగా పౌష్టికాహారం తీసుకోవాలి, మీరు పిల్లలకి తల్లిపాలు కంపల్సరీగా ఇవ్వాలి అనే విషయాలు మీ ఏఎన్ఎం గారు అన్ని వివరంగా చెప్పారు. అలాగే మీ టీచర్స్ కూడా అన్ని చెప్తారు. కాబట్టి గర్భిణీ స్త్రీలు, బాలింతలు ఎక్కువగా పౌష్ పౌష్టికాహారం తీసుకుని మీ పిల్లల్ని ఆరోగ్యవంతంగా చేసి ఆరు మీరు కూడా ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటా ఉన్నాను.